Hello friends, welcome back to our channel. AP డిఎస్సికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే బార్డర్ స్కోర్ తెచ్చుకున్నారో వాళ్ళందరికీ కూడా జాబ్స్ అనేవి ఎందుకు రాలేదు, వాటికి సంబంధించిన అప్డేట్స్తో పాటు హైకోర్టు ఏదైతే ఉందో హైకోర్టు ఏం చెప్పింది అంటే, సో ఎవరైతే ఎస్జిటి ఎస్ఏ రెండింటికి అప్లై చేసి రెండిట్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళ ఇష్టం వచ్చిన జాబ్కి అయితే వాళ్ళు అప్లై చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఏదైతే జాబ్ కావాలనుకుంటున్నారో ఆ జాబ్స్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి హైకోర్టు అయితే చెప్తుంది. మరి వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాము. తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మెరిట్ను ఎలా విస్మరిస్తారు? ఎస్జిటి ఎస్ఏ పోస్టుల భర్తీలో ప్రాధాన్యానికి ఎదురుదెబ్బ, సింగిల్ జడ్జి ఉత్తర్వులను సమర్థించిన హైకోర్టు ధర్మాసనం అని చెప్పేసి అప్డేట్లో చూడవచ్చు. సో ఇందులో భాగంగా హైకోర్టు ఏం చెప్పింది అని చెప్పేసి చూసుకున్నట్లయితే ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు వేరువేరుగా అప్లై చేసుకున్నారు, వేరువేరుగా ఫీజులు కూడా మీరు వసూలు చేసుకున్నారు, వేరువేరుగా పరీక్షలు కూడా మీరు నిర్వహించారు. అయితే మెరిట్ను ఎలా విస్మరిస్తారు, ఎలా మర్చిపోతారు మీరు? మెరిట్ను కాదని ప్రాధాన్యతను పరిగణలోకి తీసుకోవడం ఏమిటి? ఇది ఎంత మాత్రం సరికాదు. అందువల్ల మేము సింగిల్ జడ్జి ఉత్తర్వులో ఏమాత్రం జోక్యం చేసుకోలేమని చెప్పి హైకోర్టు ధర్మాసనం అయితే ఈ విధంగా తీర్పు అయితే ఇవ్వడంతో సో ఏపీ స్టేట్ గవర్నమెంట్కి ఖచ్చితంగా ఎదురుదెబ్బ అనేది పడిందని చెప్పేసి మనమైతే గమనించాలి. చూడండి, ఇక్కడ మనకి ఏమిచ్చారు అంటే ప్రాధాన్యతల ఆధారంగా టీచర్ పోస్టుల భర్తీ సమంజసం కాదు. మంచి ఉత్తీర్ణత సాధించిన వారికి తక్కువ స్థాయి పోస్టులు ఇవ్వడం ఏంటి? మెరిట్ను పట్టించుకోకపోతే ఎలా? అసలు ఇవే నిబంధనలు. అభ్యర్థులు ఎంతో కష్టపడి చదివి ఉత్తీర్ణులై ఉంటారు. సో ఇది వారి జీవితాలకు సంబంధించిన వ్యవహారం. ఏకపక్షంగా వ్యవహరించడానికి వీల్లేదు. మంచి ర్యాంకు తెచ్చుకొని కూడా తక్కువ పోస్టులు తెచ్చుకోవడం అంటే ఎలా? వారికి ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోండి అని చెప్పేసి కూడా మెయిన్గా అప్డేట్స్లో అయితే ఇవ్వడం జరిగింది. మెరిట్కే ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పేసి సింగిల్ జడ్జి ఉత్తర్వులు అయితే కరెక్టే అని చెప్పేసి మనకి ఈ విధంగా అప్డేట్లు అయితే చూడొచ్చు అనమాట. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన అభ్యర్థుల యొక్క అనుమానాలన్నీ కూడా నివృత్తి చేయండి అని చెప్పేసి కూడా ఇంకొక అప్డేట్లు అయితే చూడవచ్చు. మెరిట్ను ఎలా విస్మరిస్తారో సేమ్ అప్డేట్ ఇక్కడ మనం చూడొచ్చు. మెరిట్ ఆధారంగా పోస్టులు భర్తీ చేయాలన్న సింగిల్ జడ్జి ఉత్తర్వులపై అప్పీలు చేసిన ప్రభుత్వం అనమాట ఇక్కడ మనం చూడొచ్చు. అయితే ఒకవేళ ఎస్జిటి నుంచి ఎస్ఏకి మళ్ళీ షిఫ్ట్ కావాలి, ఒకవేళ ట్రాన్స్ఫర్ కావాలి అంటే 20 సంవత్సరాలు అయితే పడుతుంది. అంటే ప్రమోషన్ రావడానికి ఆల్మోస్ట్ 20 ఇయర్స్ పడుతుంది. కాబట్టి రెండు జాబ్స్కి ఎంపికై ఎస్జిటి పోస్ట్ ఇవ్వడం సరికాదు అని చెప్పేసి కూడా ఇక్కడ ధర్మాసనం అయితే ప్రభుత్వానికి ఎదురు దెబ్బ అయితే వేయడం జరిగిందన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు. నియామకమా ఎందుకో హంగామా. సో ఇక్కడ మనం చూస్తే స్టేట్ గవర్నమెంట్ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో అంటే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఎక్కడ పడితే అక్కడ ఇన్ని వేకెన్సీస్ అనేవి ఫిల్ చేస్తాం, అన్ని చేస్తాం, ఇన్ని చేస్తాం అని చెప్పేసి హంగామా ఎక్కువైపోయింది. ఇక్కడ నియామక ప్రక్రియ అనేది స్లో డౌన్ అయితే అయిపోయింది. అంటే ఇక్కడ దగా డిఎస్సి అనేది జరుగుతుందని చెప్పేసి కూడా అభ్యర్థులందరూ కూడా చెప్తున్నారు. సోషల్ మీడియాలో మాత్రం విపరీతంగా వైరల్ చేసుకుంటున్నారు. ఇన్ని పోస్టులు అనేవి ఇచ్చేస్తాం, అన్ని చేస్తాం, ఇన్ని చేస్తాం అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. వాళ్ళ డప్పు వాళ్ళే కొట్టుకోవాలి కదా, ఇంకెవరు కొట్టుకుంటారని చెప్పి ఆ అభ్యర్థులు అయితే చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. చూడండి, ఇక్కడ మనకు డిఎస్సిలో ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఇంకో అప్డేట్ అయితే చూడొచ్చు. ఇందులో ఏంటి అంటే ఎస్సిటీ ఎస్సీ అలాగే మిగతా జాబ్స్కి సంబంధించి ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రిజర్వేషన్ కేటగిరీలోనే చూపించే ప్రయత్నం చేశారు కదా, ఆ విధంగా సరికాదని చెప్పేసి కూడా ఇక్కడ మనకి అప్డేట్లో చూడొచ్చు. నిరుద్యోగులతో చెలగాటం అని చెప్పేసి డివైఎఫ్ఐ అయితే చెప్తుందన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు. ఈ విధంగా చేయకండి అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి అప్డేట్లు అయితే చూడవచ్చు. ఇంకో మనిషికి ఇక్కడ చూడొచ్చు. ఒక మనిషికి ఏంటంటే చెవులు సంబంధించిన ప్రాబ్లం అయితే ఉంది. తన కేటగిరీలో ఒకడే ఉన్నాడంట. 34.55% మార్క్స్ అయితే వచ్చాయి. కానీ స్టిల్ తనకి కాల్ లెటర్ వచ్చినప్పటికీ కూడా జాబ్ అయితే ఇవ్వలేదని చెప్పేసి తను అయితే ఏడుస్తున్నాడు. ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇలా చాలా లోటుపాట్లు అయితే ఉన్నాయి. మరి ఎందుకు ఈ విధంగా చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి మాత్రం అందరికీ క్వశ్చన్ మార్క్. చాలామంది ఏంటంటే జాబ్స్ అనేవి అమ్మేసుకున్నారని చెప్పేసి కూడా అంటున్నారు. సో దాని గురించి అప్డేట్ అయితే లేదు, కానీ మరి ఈ విధంగా అయితే అందరూ కూడా చర్చించుకుంటున్నారు. మెరిట్ లిస్టు సెలక్షన్ ట్విస్ట్ అని చెప్పేసి ఇచ్చారు. చూడొచ్చు ఇక్కడ మనకి నియామక ప్రక్రియలో మనకు గందరగోళం అయితే జరిగిందని చెప్పేసి ఇచ్చారు. అంటే తనకన్నా వెనకున్నటువంటి 8 మందికి అయితే జాబ్స్ అనేవి వచ్చాయి, కానీ తనకైతే జాబ్ రాలేదని చెప్పేసి ఒక అతను అయితే చెప్తూ ఉన్నాడు. ఎస్జిటి పోస్టుల భర్తీపై సింగిల్ జడ్జి తీర్పులో జోక్యానికి నిరాకరణ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే ప్రభుత్వానికి అయితే ఎదురు దెబ్బ అయితే పడిందని చెప్పేసి మనం గమనించాలి. నెక్స్ట్ దరఖాస్తుల్లో ఏమున్నా మెరిట్కే ప్రాధాన్యం ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఇచ్చారన్నమాట. సో ఇదేంటంటే అభ్యర్థులకి కొంచెం పాజిటివ్ న్యూస్గా చెప్పొచ్చు. మరి ఈ విధంగా చేస్తే కనుక మనకి కొంచెం ఏదైతే ప్రక్రియ అనేది జరుగుతుందో అది కొంచెం డిలే అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకేనా? సో ఆది నుంచి దగ మెగా డిఎస్సితో ఉపాధ్యాయ అభ్యర్థులను నిలువునా ముంచిన కూటమి సర్కారు నోటిఫికేషన్ మొదలు ఫలితాలు వెల్లడిదాకా కుతంత్రమే అని చెప్పేసి ఇచ్చారన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు. ముందుగా ఎగ్జామ్ పేపర్స్లో మిస్టేక్స్ ఉన్నాయి. తర్వాత నార్మలైజేషన్లో అందరికీ స్కోర్స్ అనేవి పెంచేశారు. మంచి స్కోర్ వచ్చి జాబ్ వస్తుందని చెప్పేసి అనుకుంటే అటువంటి వాళ్ళకి మార్క్స్ అనేవి యాడ్ కాకపోవడం, ఇవన్నీ కూడా ఏంటి అంటే జాబ్స్ అనేవి కోల్పోవడానికి ముఖ్యమైనటువంటి కారణాలుగా చెప్పొచ్చు. ఈ విధంగా కాకుండా ఒకటే పేపర్ ఒకటే షిఫ్ట్లో పెట్టారనుకోండి, సింపుల్గా ఎవరికి మంచి స్కోర్ వస్తే వాళ్ళకి జాబ్స్ ఇస్తారు కదా. సో ఈ విధంగా ఇన్ని వేకెన్సీస్ తీసినప్పటికీ కూడా ఎవరికి కూడా సాటిస్ఫాక్షన్ అయితే లేదు. రాసిన ప్రతి అభ్యర్థికి కూడా ఇదంతా కూడా సరికాదు అని చెప్పేసి నెగిటివ్గానే ఉన్నారు. ఇప్పటికీ కూడా నెగిటివ్గానే ఉన్నారన్నమాట. ఇదంతా కూడా చేతులారా వాళ్ళే చేసుకున్నటువంటి పరిస్థితి. మరి మీరేమంటారు? వీడియోని అయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.